హాయ్ గైస్, అందరికీ welcome to Telugu Villas Construction. మీరు చూసినటువంటి ఇల్లు వచ్చేసి 200 యార్డ్లో అయితే కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఇల్లు వచ్చేసి చాలా బాగుంటుంది. వీడియో వచ్చేసి మీరు లాస్ట్ వరకు అయితే చూడండి గైస్. అదేవిధంగా ఈ హౌస్ వచ్చేసి చాలా తక్కువ ధరలో అయితే మార్కెట్లో తీసుకురావడం జరిగింది. మంచి రీజనబుల్ బడ్జెట్లో అయితే ఉంటుంది గైస్ ఈ హౌస్ వచ్చేసి. సో ఈ హౌస్ పైన మీకు లోన్ ఎంత వస్తుంది, అదేవిధంగా బడ్జెట్ ఎంత, అదేవిధంగా మీకు లొకేషన్ ఎక్కడ ఉంది అనేది మీకు క్లియర్గా అయితే చెప్పడం జరుగుతుంది. ఇక ఈ ఇల్లు చూస్తే టోటల్ 200 గజాలు, సో 1800 స్క్వేర్ ఫీట్ అయితే ఉండడం జరుగుతుంది. ఇక మనం ఈ ఇల్లు గురించి మాట్లాడుకున్నట్లయితే మీకు ఇంటి ముందు వచ్చేసి 20 ఫీట్ రోడ్ అయితే ఉండడం జరుగుతుంది. West facing 200 yard construction. అదేవిధంగా పార్కింగ్ వచ్చేసి చాలా పెద్దగా స్పేసెస్ అయితే రావడం జరిగింది. దాంతోపాటు మీరు చూసుకోవచ్చు మెట్లకు టోటల్ కూడా మీకు గ్రానైట్ అయితే వేయడం జరిగింది. దాంతోపాటు మీకు మెట్ల కింద చిన్నగా టాయిలెట్ అయితే పెట్టడం జరిగింది. చాలా మంచిగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దాంతోపాటు పార్కింగ్లో మీరు వాల్స్కి చూసుకున్నట్లయితే మీకు వాల్కి కూడా టోటల్ కూడా elevation tiles 2x4 elevation tiles Kajaria tiles అయితే పెట్టడం జరిగింది. చాలా మంచిగా అయితే కనిపించడం జరుగుతుంది గైస్ లుక్ వచ్చేసి. దాంతోపాటు మీరు పార్కింగ్ కూడా చూసుకోవచ్చు, చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. మంచి ఫ్యాన్ కావచ్చు, అదేవిధంగా అన్ని ఫెసిలిటీస్తో అయితే మీకు ఏసీ ఇవ్వడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. హాల్ కూడా చాలా పెద్దగా స్పేసెస్ అయితే రావడం జరిగింది గైస్. మీరు ఫాల్ సీలింగ్ కావచ్చు, రూఫ్ లైట్స్ కావచ్చు, అదేవిధంగా మీకు ఫ్యాన్లు కావచ్చు, మీకు ఫ్లోరింగ్ వచ్చేసి గ్రానైట్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా. అదేవిధంగా ఇన్సైడ్ వచ్చేసి మీకు ప్రతి వాల్కి కూడా మీకు ఏషియన్ రాయల్ పెయింట్ అయితే వేసి ఇవ్వడం జరిగింది. సో వర్క్ విషయంలో కాంప్రమైజ్ కాకుండా చాలా మంచిగా అయితే ఈ హౌస్ వచ్చేసి 2 BHK ప్లానింగ్తో అయితే కన్స్ట్రక్షన్ చేశారండి. సో అదేవిధంగా 2 BHK planning అంటే మీకు 2 బెడ్రూమ్, దానికి సపరేట్ అటాచ్డ్ టాయిలెట్ అయితే ఉండడం జరుగుతుంది. దాంతోపాటు హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. అదేవిధంగా డైనింగ్తో పాటు మీకు కిచెన్ పక్కన చిన్నగా పూజ రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీరు కిచెన్ చూసుకున్నట్లయితే కిచెన్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. దాంతోపాటు కిచెన్లో కూడా మీకు ఒకవేళ కబోర్డ్ చేసుకోవాలనుకుంటే చాలా ఎక్సలెంట్గా అయితే కనిపిస్తుంది. దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకోవచ్చు, కిచెన్ కూడా చాలా మంచి లుక్ అయితే వచ్చింది గైస్. మీరు చూసుకోవచ్చు, వర్క్ విషయంలో ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా చాలా మంచిగా అయితే చేపించడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ప్లంబింగ్కి సంబంధించి వచ్చేసి అన్నీ కూడా స్టీల్ అయితే పెట్టడం జరిగింది. ట్యాబ్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడాను అన్ని స్టీల్ పెట్టడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. కిచెన్ విషయానికి వచ్చినట్లయితే చాలా ఎక్సలెంట్గా అయితే చేయడం జరిగింది గైస్. వర్క్ వచ్చేసి ఆ వాల్కి వచ్చేసి మీకు టైల్స్ కావచ్చు, ప్రతి ఒక్కటి సెలక్షన్ ప్రాసెస్ కావచ్చు. అదేవిధంగా మీకు ఇది కిచెన్లో వచ్చేసి మీకు ఎగ్జాస్టర్ ఫ్యాన్ కూడా పెట్టడం జరిగింది. సో వర్క్ వచ్చేసి చాలా మంచిగా అయితే చేయడం జరిగింది గైస్. ఈ హౌస్ వచ్చేసి మీకు గృహప్రవేశానికి సిద్ధంగా అయితే ఉండడం జరుగుతుంది. సో దాంతోపాటు మీ కిచెన్ పక్కన చూసుకుంటే చిన్నగా పూజ రూమ్ కూడా రావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఇది వచ్చేసి మీకు పూజ రూమ్ అండి. సో పూజ రూమ్ కూడా చాలా పెద్దగా స్పేసెస్గా అయితే రావడం జరిగింది. సో మీకు పూజ రూమ్లో టైల్స్ ఒకసారి చూసుకున్నట్లయితే మీకు దాదాపు బాటమ్ నుంచి దాదాపు పై వరకు అయితే మీకు సీలింగ్ వరకు టోటల్ కూడా టైల్స్ వేసి అయితే ఇవ్వడం జరిగింది. సో మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా దీనికి సీలింగ్ మన డైనింగ్కి వచ్చేసి మీకు ఫాల్ సీలింగ్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడాను చాలా మంచిగా అయితే రావడం జరిగింది. హాల్ కూడా చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది.
దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకోవచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ కావచ్చు, అదేవిధంగా మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు, అవి కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. సో మనం మాస్టర్ బెడ్రూమ్ కావచ్చు, చిల్డ్రన్ బెడ్రూమ్ ఒకసారి చూసుకున్నట్లయితే మీకు అన్ని ఫెసిలిటీస్తో అయితే చాలా మంచిగా అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మీకు అటాచ్డ్ టాయిలెట్ వచ్చేసి చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోవచ్చు. ఫాల్ సీలింగ్ కావచ్చు, అదేవిధంగా మీకు ఏసీ అండ్ రాయల్ పెయింట్ కావచ్చు, ఫ్లోరింగ్ వచ్చేసి మీకు గ్రానైట్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడాను చాలా మంచిగా ఎక్సలెంట్గా అయితే చేయడం జరిగింది. ఎలక్ట్రీషియన్కి సంబంధించి వచ్చేసి మీకు టోటల్ స్విచ్చెస్ కూడా గోల్డ్ మెడల్, అదేవిధంగా వైర్స్ వచ్చేసి ఫినోలెక్స్ అయితే ఇక్కడ పెట్టడం జరిగింది గైస్. అదేవిధంగా మీరు చూసుకోవచ్చు, ఇప్పుడైతే మనం టాయిలెట్లో అయితే వెళ్తున్నామండి, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. సో చాలా పెద్దగా స్పేసియస్గా అయితే రావడం జరిగింది, చాలా పెద్దగా అయితే ఉండడం జరుగుతుంది గైస్. ఈ టాయిలెట్ వచ్చేసి మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అన్ని ఫెసిలిటీస్తో అయితే మీకు సిద్ధంగా అయితే ఉంటుంది గైస్, మీరు క్లియర్గా చూసుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు వచ్చేసి మనము ఇంకోటి మాస్టర్ బెడ్రూమ్ మనం చూసుకున్నట్లయితే మాస్టర్ బెడ్రూమ్ కూడా చాలా పెద్దగా అయితే రావడం జరిగింది. మనం చిల్డ్రన్ బెడ్రూమ్తో పోల్చుకున్నట్లయితే క్లియర్గా చూసుకోవచ్చు. దాంతోపాటు మీ హౌస్ పైన వచ్చేసి మీకు 80% లోన్ అయితే రావడం జరుగుతుంది. ఏ బ్యాంక్లో అయినా తీసుకోవచ్చు. మీరు గవర్నమెంట్ బ్యాంకులో అయినటువంటి యూనియన్ బ్యాంక్ కావచ్చు, ఏపీజీబీ కావచ్చు, ఎస్బీఐ కావచ్చు, ఏ బ్యాంకులో అయినా తీసుకోవచ్చు. అదేవిధంగా మీకు ప్రైవేట్ సంస్థల్లో కూడా తీసుకోవచ్చు. ఈవెన్ ఎల్ఐసి కావచ్చు, అదేవిధంగా హెచ్డిఎఫ్సి కావచ్చు, బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర కావచ్చు, ఐసిఐసిఐ కావచ్చు, బ్యాంక్ ఆఫ్ బరోడా కావచ్చు, ఏ దాంట్లో అయినా తీసుకోవచ్చు. ఈ హౌస్ పైన 80% అయితే లోన్ రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ హౌస్కి కోట్ చేసిన ప్రైస్ వచ్చేసి 60 లక్షలండి, 60 ల్యాక్స్. అదేవిధంగా ఇది నెగోషియబుల్ ప్రైజు, ఈ నెగోషియబుల్ ప్రైస్ అండి. సో మీకు చాలా వరకు తగ్గించడం కూడా జరుగుతుంది. ఈ ప్రాపర్టీ చూసుకున్నట్లయితే మీకు మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది గైస్. క్లియర్గా చూసుకోవచ్చు. మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఈ హౌస్ అయితే మీకు ఉండడం జరుగుతుంది. సో చాలా తక్కువ ధరలో అయితే మార్కెట్లో తీసుకురావడం జరిగింది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. దాంతోపాటు మీరు క్లియర్గా చూసుకున్నట్లయితే హౌస్కి సంబంధించి అన్ని డాక్యుమెంట్ కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. సీసీ కావచ్చు, అదేవిధంగా మీకు సీసీ కాపీస్ కావచ్చు, అదేవిధంగా ఈసీ కావచ్చు, దాంతోపాటు మీకు లింక్ డాక్యుమెంట్లు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మున్సిపాలిటీ పర్మిషన్ కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా మీకు క్లియర్గా అయితే ఉండడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా పైన స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసి సైట్కి రావచ్చు. చాలా తక్కువ ధరలో అయితే ఇది మార్కెట్లో మనం తీసుకురావడం జరిగింది. సో మంచి ప్రాపర్టీ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం తప్పకుండా కాల్ చేయండి. ఇది ప్రైస్ వచ్చేసి 60 ల్యాక్స్ నెగోషియబుల్ ప్రైస్. ఈ హౌస్ వచ్చేసి మీకు మహబూబ్ నగర్ పట్టణంలో అయితే ఉంటుంది. సో ఇల్లు నచ్చితే మాత్రం తప్పకుండా మీకు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అండి.